మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుడు మీ ఎదుటికి నన్ను తీసుకొచ్చాడు. అందుని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఏమిటంటే కీర్తన గ్రంథము యాభై నాలుగో కీర్తన పదో వచనం చదువుకుందాం. నీ ఆవరణంలో ఒక్క దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. హల్లెలూయా. దేవుని ఆవరణంలో ఒక్క దినం గడిపితే వెయ్యి దినములు మనం ఆయనతో ఉన్నట్లని దేవుడు చెప్తున్నాడు. మనం ఏం చేస్తున్నామంటే ఆదివారం రాగానే చర్చికి వెళ్ళకుండా ఎవరన్నా మనకు పని పిలిచినప్పుడు ఆ పనికి వెళ్ళిపోతున్నాం. అక్కడ మనకు ఐదు వందలు వస్తాయి, ఇక్కడ ఆరు వందలు వస్తాయి అని వెళ్ళిపోతున్నాం. సోమవారం నుంచి శనివారం వరకు నీవు పనికి వెళ్తూనే ఉన్నావు కదా, మరి ఆదివారం నాడు ఒక్క దినం ఆయనతో గడిపితే, ఆయనతో దేవుని సన్నిధిలోనే ఉంటే నీకు కావాల్సింది దేవుడు ఆయన నీకు టిప్పుగా ఇచ్చేస్తాడు. ఆ రోజు నీకు రావాల్సిన డబ్బులు కానీ అప్పులు కానీ తీర్చగలడు ఆయన. నువ్వు ఎప్పుడైతే ఆయనతో ఆ దినము దేవునితో ఆదివారం రోజు నీవు ఉన్నట్లయితే దేవుడు నీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, నీకు అప్పుడు దాకా రావాల్సిన వాటిని కూడా దేవుడు ప్రేరేపించి అనేకుల ద్వారా దేవుడు తెప్పిస్తాడు. కనుక ప్రియకుమారుడా, ప్రియకుమార్తె, ప్రతి ఆదివారం నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతున్నట్లయితే నీకు వచ్చే అన్నీ కూడా దేవుడు ఒక టిప్పుగా నీకు తీసుకొచ్చి ఇస్తాడు. కనుక ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా, నీకు మహిమ కలుగునుగాక ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరైతే ప్రభా మేము చేస్తున్న ప్రతి పనిలోనూ మాకు సహాయం చేయండి. మేము ఈ యొక్క మర్మాన్ని తెలుసుకోలేకపోయామయ్యా, మమ్మల్ని క్షమించండి. మీ యొక్క సన్నిధిలో మేము ఉంటాం, మాకు కావలసిన వాటన్నిటి మీరు ఇస్తారని మేము నమ్ముచు నజరేయుడగు సర్వశక్తి గల నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.